ప్రపంచవ్యాప్తంగా ఎలా ఉన్నా సరే మన భారతదేశంలో ఉచితంగా ఇచ్చే వాటిలో ఫస్ట్ ప్లేస్లో వచ్చేసి సలహాలు ఉంటాయి. ఎదుటున్నది ఎవరైనా సరే ఫస్ట్ నోటి నుంచి వచ్చేటప్పటికి విమర్శ, ఇవి ఫస్ట్ ప్లేస్లో ఉంటాయి. తాజాగా త్రిబుల్ ఆర్ సినిమాకి బెస్ట్ ఒరిజినల్ సాంగ్ అని చెప్పి నాటు నాటు సాంగ్కి ఆస్కర్ అవార్డు ఎప్పుడైతే వచ్చిందో అప్పటి వరకు అసలు ఏమాత్రం సినీ ఫీల్డ్కి టచ్లో లేని వాళ్ళు, ఏమాత్రం భాషా పరిజ్ఞానం లేని వాళ్ళు, ఓరి భగవంతుడా ఏమన్నా అసలు పోస్టులు పెట్టారా? ఆ సాంగ్కి ఏం తక్కువ అండి, ఏ సాంగ్ ఎప్పుడో పట్టుకొస్తున్నారు. అరే ఈ సాంగ్ ఏ తక్కువ అండి అని వాళ్ళకి నచ్చిన సాంగ్ ఏదో పట్టుకొస్తున్నారు. ఆస్కార్ దరిదాపుల్లో కూడా వెళ్ళినటువంటి పాటలను పట్టుకొచ్చి నేను ఈ సంగీతాన్ని సాహిత్యాన్ని ఎక్కడ నేను తక్కువ చేయను. ఇప్పుడు నువ్వు ఒక కాంపిటేటివ్ ఎగ్జామ్ రాయాలి, ఓకే, కాంపిటేటివ్ ఎగ్జామ్ రాసిన తర్వాత అందులో ర్యాంక్ వస్తే దాని గురించి మాట్లాడాలి. అసలు నువ్వు ఎగ్జామే రాయకుండా నువ్వు ఎక్కడో మీ ఊరిలో ఉండి నీ పని నువ్వు చూసుకుంటూ ఉంటే వాడికేం తక్కువండి, వాడికి ఎందుకు ర్యాంక్ రాలేదంటే అసలు వాడి ఎగ్జామే రాయలేదు కదా. చిన్న లాజిక్ చాలు కదా. త్రిబుల్ ఆర్ విషయంలో ఇప్పుడు ఎవరైతే కోడిగుడ్డు మీద ఏకల బీకతా ఉన్నారో, రాజమౌళిని ఏదో ఎట్లా పడితే అట్లా మాట్లాడుతున్నట్టున్నారో వారందరూ తెలుసుకోవాలి. ఇప్పుడు నాకు నిజంగా చాలా బాధేస్తుంది. ఏదో వేరే దేశంలో ఉన్నటువంటి వ్యక్తిగానే డైరెక్ట్ చేస్తే ఆ సినిమాలో వాళ్ళకి అవార్డు వచ్చింది అన్నవేళ మాట్లాడుతూ ఉన్నారు. రాజమౌళి ఇంటర్వ్యూల్లో వాళ్ళ నాన్నగారు ఇంటర్వ్యూలో కూడా చెప్పున్నారు, I think second world war అయిన తర్వాత సమ్ ఎప్పుడో వాళ్ళు బర్మా అంటే ఇప్పుడు మయన్మార్ అక్కడి నుంచి ఇక్కడ వాళ్ళు వచ్చేస్తున్నారు. మన వాళ్ళే, మన తెలుగు వాళ్ళే చాలామంది అప్పుడు అటు ఇటు మూవ్ అవుతూ ఉండే. ఇది రెండవ ప్రపంచ యుద్ధం అయిన తర్వాత కావచ్చు, స్వతంత్రం వచ్చిన తర్వాత లైక్ ఇలా. సో వాళ్ళు ఇక్కడికి వచ్చున్నారు, లైఫ్ లీడ్ చేస్తూ ఉన్నారు. ఫస్ట్ కర్ణాటకలో ఉన్నారు, ఆ తర్వాత రాజమండ్రి వచ్చున్నారు, లైక్ ఇంకా అలా. సో నేనేమంటానంటే అసలు మీరు ఏం ఆలోచిస్తూ ఉన్నారు? ఇదే తెలుగు వాళ్ళు ఓ తమిళం వాడి తమిళం వాళ్ళ సినిమాకి సంబంధించి అవార్డులు కనుక వస్తే చబ్బా నానా బీభత్సం చేసేవాళ్ళు, సూపర్ సూపర్ అద్దెనిదే అంట. ఒక హిందీ సినిమాకి వస్తే నానా బీభత్సం చేసేవాళ్ళు. లగాన్ సినిమా ఆస్కార్ అవార్డు సంబంధించిన నామినేషన్లో చివరి స్టేజ్ దాకా వెళ్తే దాని విషయంలో నిన్న మొన్నటి వరకు మనోళ్ళు ఎంత గొప్పగా చెప్పారో మీ అందరికీ తెలియదా? అటువంటి వీళ్ళు ఈరోజు బెస్ట్ ఒరిజినల్ సాంగ్ అని చెప్పేసి త్రిబుల్ ఆర్ సినిమాలో not not సాంగ్కు వస్తే అది ఒక సాంగ్ అంటాడు ఒకడు. వాడు మళ్ళీ ఓ రకంగా సంగీతం మీద సాహిత్యం మీద గ్రిప్ ఉన్నాడా అంటే వీటి మీద కాదు కానీ రచనల మీద గ్రిప్ ఉన్నాడు. ఓ జర్నలిస్ట్ అనుకోండి, లేదా ఒక కాలమిస్ట్ అనుకోండి, లేదన్నప్పుడు ఒక కార్టూనిస్ట్ అనుకోండి, లైక్ ఇలా ఫెమిలియర్ పర్సన్సే ఇలా కొంతమంది అన్నమాట. ఎంత దారుణం అంటే ఈ ఆస్కార్ అవార్డు ఏదైతే వచ్చిందో దీన్ని డబ్బులు పెట్టి కొన్నారని. ఏ ఆ డబ్బులు పెట్టి కొనేటట్టయితే ఇంకా బోల్డ్ అంతమంది ఉన్నారు అక్కడ బెస్ట్ ఒరిజినల్ సాంగ్ కేటగిరీ వాళ్ళు. మరి వాళ్ళు కొనరా? ఆస్కార్ అవార్డుకు సంబంధించి నైన్టీన్ ఎయిటీ త్రీలో ఒక మహిళకు వచ్చింది, గాంధీ అనే సినిమాకు సంబంధించి ఈమె బెస్ట్ కాస్ట్యూమర్ డిజైనర్గా అవార్డు తీసుకున్నారు. ఆమె భారతీయురాలే, బట్ సినిమా వచ్చేసి హాలీవుడ్ సినిమా. ఆ తర్వాత సత్యజిత్ రేకి రావటం జరిగింది, ఏదేది గౌరవ పురస్కారం అన్నట్టు. ఆ తర్వాత స్లమ్ డాగ్ మిలియనీర్లో ఆస్కార్ మన రాంగ్ ఏఆర్ రెహమాన్కి రెండు అవార్డులు, రా రసూల్ పూకుట్టికి ఒక award, and best original song అన్నప్పుడు వచ్చేసి రచయితగా వచ్చేసి గుల్జర్ గారికి రావటం జరిగింది. ఇట్లా ఎక్కడ కూడా ఒక భారతీయ సినిమా లేదే. భారతీయులకి వచ్చినాయి, బట్ భారతీయ సినిమా కాదు. భారతీయ సినిమా భారతీయులు అన్నప్పుడు ఇక్కడ త్రిబుల్ ఆర్ ఫస్ట్ ప్లేస్. మళ్ళీ డాక్యుమెంటరీలు ఉన్నాయి, పీరియడ్ the end sentence అని చెప్పేసి ఒకళ్ళు, తర్వాత వారికే మరల రీసెంట్గా వచ్చేసి the elephant whisperers, రెండు డాక్యుమెంటరీ కూడా ఒకళ్ళవే, రెండు ప్రొడ్యూసర్ ఒకళ్ళే, డైరెక్టర్లు వేరు వేరు. సో అది గొప్పగా మాట్లాడుకోవచ్చు. ఇవి అసలు గొప్పగా మాట్లాడతలా. అరే అసలు నాటు నాటు సాంగ్ అసలు ఏముందని ఇచ్చారండి అని అంటారు. ఆ మాత్రం గెంతులు వేరే లేరా అంటారు. ఏముందని ఏదో సాహిత్యం అంటారు. రాజమౌళి మొత్తం మేనేజ్ చేసాడండి అంటారు. వాస్తవానికి రాజమౌళి బెస్ట్ డైరెక్టర్ అన్న వేలో వచ్చిందని చెప్పేసి ఓ ప్రచారం చేసుకున్నాడు, ఓ పబ్లిసిటీ చేసుకున్నాడు, ఓ ప్రమోషన్ చేశాడు, ఓ డబ్బులు ఖర్చు పెట్టాడు, ఓ అక్కడ చాలామందిని మేనేజ్ చేశాడు. ఏంది ఓలు, ఏంది హడావుళ్ళు? నిజంగా రాజమౌళి కనుక వచ్చినట్టయితే వీళ్ళు అసలు అన్ని ఆనందిన వాళ్ళం కాదేమో ఒక నెల రోజుల పాటు అసలు ఈ బ్యాచ్ అంతా. కారణం వేరేలాగా అనుకోవద్దు, ఓపెన్గా మాట్లాడదాం. కారణం రాజమౌళి కమ్మ సామాజిక వర్గానికి చెందినవాడు అని చెప్పేసి ఓ దరిద్రుడు జనంలోకి రేపెట్టాడు కదా, కమ్మ సామాజిక వర్గం అంటే వాళ్ళు స్వార్థపరులు అద్దని ఇదని చెప్పేసి వాడితో పత్తిత్తు అయినట్టు చేసే దిక్కుమాలిన పనులను వాళ్ళు చేస్తున్నారు. నేను వాళ్ళని తక్కువ చేయను. కొంతమంది చేసే దిక్కుమాలిన పనుల్ని వాళ్ళ సామాజిక వర్గానికి మొత్తానికి అంటగట్టుకొని పాపం మిగతా వాళ్ళని ఇబ్బంది పెట్టి వాళ్ళ సామాజిక వర్గంలో అండ్ మిగతా సామాజిక వర్గాలను వచ్చేసి వాళ్ళని తక్కువ చేసి మాట్లాడుతూ ఏంటి అసలు ఎంత ఘోరం అండి బాబు అసలు. సో ఫైనల్లీ నేను చెప్పదలుచుకున్నది, రాజమౌళి మన తెలుగువాడు, రాజమౌళి మన భారతీయుడు. ఈ సినిమా బెస్ట్ ఒరిజినల్ సాంగ్ కేటగిరీలో the Film Federation of India వాళ్ళు వాళ్ళు దీన్ని కనీసం సెలెక్ట్ చేయకపోయినా రాజమౌళి గారి అబ్బాయి కాలభైరవ సారీ కార్తికేయ కార్తికేయ దగ్గరుండి మరి ఈ సినిమా విషయంలో బ్రాండింగ్ కావచ్చు, ప్రమోషన్ కావచ్చు, లైక్ ఇవన్నీ చేసి మొత్తానికి గోల్డెన్ గ్లోబ్ అవార్డు కావచ్చు, క్రిటిక్స్ చాయిస్ అవార్డు కావచ్చు, ఇలా నెంబర్ ఆఫ్ ఇంటర్నేషనల్ అవార్డ్స్ ఎన్నింటిని కూడా ఈ సినిమా సాధించిందంటే ఫస్ట్ ప్లేస్ కార్తికేయకే ఇవ్వాలి. అందుకే కీరవాణి ఆస్కార్ వేదికగా కార్తికేయకి thanks చెప్పున్నాడు. అయితే ఇక్కడ కొంతమంది బాధపడుతూ ఉన్నారు, ఈరోజు ఈ నాటు నాటు సాంగ్ అవార్డు వచ్చిన విషయంలో ఎవరైతే బాధపడుతూ ఉన్నారో వారు మెయిన్ ఏంటి, ప్రేమ్ రక్షిత్ని ఎక్కడ హైలైట్ చేయలేదు. కొరియోగ్రఫీ అతనే కదా. I'm sure hundred పర్సెంట్లో సిక్స్టీ పర్సెంట్ క్రియేటివ్ ఇతనికే ఇవ్వాలి ఆ సాంగ్కి సంబంధించి, ఎందుకంటే అద్భుతమైన స్టెప్స్ అనమాట. తర్వాత ట్వంటీ పర్సెంట్ క్రెడిట్ వచ్చేసి మన రామ్ చరణ్ ఎన్టీఆర్కి ఇవ్వాలి, ఎందుకంటే వాళ్ళే అక్కడ పెర్ఫామ్ చేసింది. ఇక ఆ తర్వాత మ్యూజిక్ కావచ్చు, డైరెక్షన్ కావచ్చు, తర్వాత సాహిత్యం కావచ్చు, లైక్ వాళ్ళకి వెళ్తూ ఉంటాయి. అంతిమంగా ఆ సాంగ్కి వచ్చిందంటే విజువల్ ఫీస్ట్ అన్నట్టుగా ఉంది అది. ఇక ఇటువంటి ఉండే మరల మరికొంతమంది అసలు అర్థం పర్థం లేనమాట, అసలు దానికి ఇచ్చేవాళ్ళు కాదు, బట్ ఆ సాంగ్లో వచ్చేసి మొత్తం బ్రిటిష్ వాళ్ళే ఉన్నారు, అందుకే సో వాళ్ళదన్నట్టుగా వాళ్ళు ఏమంటారు, వాళ్ళ ఓన్ చేసుకుని అలా ఇచ్చారు మరికొంతమంది. అర్థం పర్థం లేని ఆలోచనలు అనమాట. భారతదేశంలో ఒక తెలుగు సినిమాకి వచ్చిందన్న ఫీలింగ్ అసలు ఎవడికి రావట్లేదు. అంటే ఎవరికంటే సార్ ఎవరైతే నెగిటివ్ వేలో ఉన్నారో వాళ్ళకంటున్నా, పాజిటివ్ వేలో ఉండి ఫీల్ అవుతూ బెస్ట్ వేలో సెలబ్రేట్ చేసుకున్నటువంటి చాలామంది ఉన్నారు. చిరంజీవి అంటే మహేష్ అంటే నెంబర్ ఆఫ్ అన్నట్టు. మొన్న విమర్శించాడని చెప్పేసి నా తమ్మారెడ్డి భరద్వాజ్ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. పాప ఆయన ముందు కూడా విమర్శించింది ఏమీ లేదు. సో ఫైనల్ నేను చెప్పదలుచుకుని దయచేసి గుర్తుంచుకోండి, ఇప్పటికి కూడా కొంతమంది రాజకీయ నాయకులు ట్రాప్లో పడి, కొంతమంది కుల పిచ్చితో అండ్ మరి కొంతమంది వచ్చేసి పబ్లిసిటీ పిచ్చితో కావచ్చు, లేదన్నప్పుడు అహంతో కావచ్చు, మన అనుకున్న మనిషిని కూడా ఓన్ చేసుకోలేక లేనిపోనివన్నీ కూడా ఎదు వెతుకుతూ కోడిగుడ్డు మీద ఈకల బీగుతూ మనోడ్రా మన గొప్ప గొప్ప ఏమంటారు ఫీల్ క్రియేట్ చేస్తాడు మనకనేది కూడా మర్చిపోయి దానిని ఇంకా ఇంకా తక్కువ చేయటం అంటే చాలా చాలా తప్పు అండి. నార్త్ ఇండియాలో ఉన్నటువంటి వాళ్ళు ఎటు మనకు రాలేదే, ఒక సౌత్ ఇండియా సినిమా గురించి చెప్పేసి వాళ్ళు అల్లాడిపోతా ఉన్నారు ఆల్రెడీ. మనకున్న అతి పెద్ద దౌర్భాగ్యం ఇది. బ్రిటిష్ వాడు మనల్ని ఆక్రమించుకున్న, ముస్లిం రాజులు వచ్చేసి వేరే దేశం మన దగ్గర ఆక్రమించుకున్నారన్న మనోళ్ళే ఒకడంటే ఒకటి పడదు, ఒకడంటే ఒకటి అసూయ. గతంలో అనుభవించాం కదరా బాబు, మళ్ళీ ఇప్పుడు కూడానా? సో ఇప్పటికైనా సరే వచ్చినటువంటి అవార్డుని దాని గొప్పతనాన్ని తెలుసుకొని అభినందించండి. అభినందించకపోయినా పర్లా, నీ కించపరిచే విధంగా నీచకైతే మాట్లాడకండి. భారతీయుడికి వచ్చిన అవార్డు అది, మన తెలుగువాడికి వచ్చిన అవార్డు అది, మన తెలుగు సినిమాకి వచ్చిన అవార్డు అది, ఆస్కార్ అవార్డు అది. ప్రపంచంలో ఉన్నటువంటి సినీ అభిమానులు కావచ్చు, సినిమాలో ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు, అంతా కూడా ఒక్కసారైనా సరే ఆస్కార్ అవార్డుని తాకాలని, ఒక్కసారైనా ఆస్కార్ అవార్డు పొందాలని ప్రతి ఒక్కరికి ఉంటుంది. అది ఈ త్రిబుల్ ఆర్ సినిమాతో నిజం చేశారు.